హాయ్ అండి, welcome to our channel. మీరు చూస్తున్నారు nivvaas tv, నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే చదువులు రెమెడీలు. చదువులు రెమెడీలు. మొదటగా మనం యాజ్ పర్ astrology ఇవి ఎలా ఉండేవి అనే అంశాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దామండి. ఇది కేవలం విద్యార్థుల కొరకు మాత్రమే చెప్పబడుతుంది. అసలు విద్యార్థులకు ఈ రెమెడీలు ఎందుకు అన్న విషయాన్ని చర్చిద్దాం. చాలా మంది విద్యార్థులు ఎంతో ప్రయత్నం చేసినా కూడా బోటాబోటీ మార్కులతో పాస్ అవుతుంటారు. ఎందరో కొందరు చదివినట్లే కనపడరు. క్లాసులో విన్నదాంతోనే మేనేజ్ చేసి ప్రథమ శ్రేణిలో పాస్ అవుతారు. మరి కొందరు ఎంత పరిశ్రమ చేసినా పరీక్ష తప్పుతుంటారు. వీటన్నిటికీ కారణాలు ఏమిటి? జెనెటిక్ లోపమా లేక వరమా శాపమా? అలా నిర్ణయం తీసుకోవడానికి వీలు పడటం లేదు. సో ఆ విషయం ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి. ప్రతి విద్యార్థికి ఎంతో కొంత జీవ సంబంధమైన ఒక గుణం ఉంటుంది. దానినే బయోమెట్రిక్ రేడియేషన్ అంటారు. ఈ బయోమెట్రిక్ రేడియేషన్ అనే పదము బెంతోష్ భట్టాచార్య గారు 1960లో రాసిన మ్యాగ్నెట్ డౌజింగ్ అనే పుస్తకము నుండి సేకరించబడింది. ఈ బయోమెట్రిక్ రేడియేషన్ అనేది దీనినే బిఎంఆర్ అంటారు. బిఎంఆర్. ఈ బయోమెట్రిక్ రేడియేషన్ అనేది బ్రెయిన్ కు సంబంధించిన ఒక శక్తి, పవర్. దీన్ని కొలత వేయొచ్చు కూడా. అయితే ఇది ఏమిటి, మనిషికి ఎలా ప్రాప్తించింది అనేది ముందు తెలుసుకోవాల్సి ఉంది. బ్రెయిన్లో లక్షల కొలది, కోట్ల కొలది కణాలుంటాయి, సెల్స్ ఉంటాయి బ్రెయిన్లో. ఈ కణాల్లో అన్ని పనిచేసే స్థితిలో ఉండవు. సుమారు 95 నుండి 99.5% నిద్రావస్థలో ఉంటాయి. పనిచేసేది చాలా తక్కువ. వీటి సంఖ్య వేలల్లో ఉంటుంది. వీటికి కూడా విద్యుత్ శక్తి ఉంటుంది, అయస్కాంత క్షేత్రం ఉంటుంది. వెరసి వీటికి విద్యుదయస్కాంత రేడియేషన్ ఉంటుంది.
మెదడులో అయస్కాంత శక్తులున్నాయి. బాడీలోని శరీర భాగాలన్నింటికంటే కూడా అత్యధికంగా అయస్కాంత క్షేత్రం మెదడుకి ఉన్నదన్న విషయాన్ని డాక్టర్ నీరజ్ ఖరే అనే సైంటిస్ట్ పూణేకి చెందిన వారు నిరూపించారు. ప్రతి మనిషికి మెదడులో పనిచేసే కణముల సంఖ్య మారుతుంటుంది. ఈ పనిచేసే కణముల సంఖ్యను కొన్ని కొన్ని ప్రక్రియల ద్వారా మార్చవచ్చు, అనగా పెంచవచ్చు. ఈ విషయాల్ని గమనించితే బ్రెయిన్ పవర్ను పెంచుకోవచ్చు అనేది తెలుస్తుంది. ఈ విషయం 1960 తరువాత నిరూపించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా జియోబయాలజీ అనే సైన్స్ చాలా వ్యాప్తి చెంది అనేక కొత్త విషయాలు కనుగొనబడుచున్నవి. అందువల్ల ఒక వ్యక్తి యొక్క బిఎంఆర్ బయోమెట్రిక్ రేడియేషన్ లో మార్పు తీసుకొని రాగలిగితే వారికి చదువుపై ఇంట్రెస్ట్, తెలివి పెంచొచ్చు. అదెలా పెంచాలో చర్చించే ముందు సాధారణంగా వ్యక్తుల్లో బిఎంఆర్ ఎలా ఉంటుందో చూద్దామండి. ఈ పట్టిక చూడండి. బ్రెయిన్ రేడియేషన్ నైపుణ్యత, మనుషుల నైపుణ్యత, వృత్తి. 700 బ్రెయిన్ రేడియేషన్ ఉంటే మతోద్ధారకులు అవుతారు, ఆది శంకరాచార్య, క్రీస్తు వంటి వారు. అదే 600కి 700కి మధ్య బ్రెయిన్ రేడియేషన్ ఉంటే కవులు, సైంటిస్టులు, మేధావులు అవుతారు. అదే 500 600 మధ్య బ్రెయిన్ రేడియేషన్ ఉంటే లిటరేచర్, వేదాంతము, సైన్స్, కళలు, సంగీతము, చిత్రలేఖనము ఈ రంగాలకు చెందిన వారు ఉంటారు. అదే 400కి 500కి మధ్య రేడియేషన్ ఉంటే ప్రొఫెసర్లు, టీచర్లు, జ్ఞాపక శక్తి ఎక్కువ గలవారు. వీరు ముద్రించబడిన విషయాలను భగవద్ జ్ఞానులుగా భావించి గౌరవిస్తారు, దాన్నే పట్టుకొని వేలాడతారు. ఇక 300 నుండి 400 వరకు రేడియేషన్ ఉంటే స్కూల్ టీచర్లు, న్యాయవాదులు, సామాన్యమైన ప్రాక్టీస్ గలవారు ఉంటారు. అదే 200 నుండి 250 వరకు బ్రెయిన్ రేడియేషన్ ఉంటే పని మనుషులు, ఫ్యూన్లు, అటెండర్లు, నౌకర్లు చెప్పిన పని చేయగలిగేవారు, సొంత బుద్ధి పనిచేయదు వీరికి. అదే 200 కన్నా తక్కువ రేడియేషన్ ఉంటే బుద్ధిహీనులు, మూర్ఖులు అవుతారు. ఇక బయోమెట్రిక్ రేడియేషన్ ఎలా కొలవాలో చూద్దామండి. దీన్ని కొలవడానికి ఈ క్రింద వస్తువులుంటే చాలు. ఇక్కడ మీకు చూపించిన వస్తువులుంటే చాలు. ఒకటి, విద్యార్థి బ్లాక్ అండ్ వైట్ ఫోటో కావాలి. రెండు, biometric radiation chart, BMR radiation chart కావాలి. మూడు, పిరమిడ్ డౌజింగ్ బాక్స్ కావాలి. 4 పెండులియం కావాలి. 5 చిన్న మ్యాగ్నెట్ అయస్కాంతం కావాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను బయోమెట్రిక్ రేడియేషన్ చార్ట్ అంటే ఈ విధంగా ఉంటుంది. అలాగే పిరమిడ్ డౌజింగ్ బాక్స్ అంటే ఈ విధంగా ఉంటుంది. ఈ డౌజింగ్ బాక్స్ పై 3 మిల్లీమీటర్ల గాజు పలక గాని తెలుపు రంగు ప్లాస్టిక్ షీట్ గాని వేసుకోవచ్చు. ఈ డౌజింగ్ బాక్స్ లో అన్ని రకాల ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది. ఒక్క ఫోటో చాలు. ముందుగా స్టూడెంట్ ఫోటోను ఉపయోగించి ఏ సమయంలో ఉపయోగిస్తున్నారో ఆ రోజుకు ముందు రోజు గాని 2 రోజులు ముందు గాని తీయించిన ఫోటో ఉంటే ఫలితాలు కరెక్ట్ గా వస్తాయి. అతని బిఎంఆర్ లెక్క తీసుకోవాలి. ఆ రీడింగ్ కనీసం 300 లేకపోతే విషయం సీరియస్ గా పరిగణించి రెమెడీలు ఆచరించాలి. 300కి 400కి మధ్య ఉన్నా పర్వాలేదనిపించేలా ఉంటుంది. 45-50% మార్కులు వస్తుంటాయి. అదే 400 దగ్గరలో ఉంటే 380 నుంచి 400 రీడింగ్ ఉన్నవారు సుమారుగా 55 నుంచి 60 మార్కులు సంపాదిస్తారు. ఫస్ట్ క్లాస్ లో రావాలంటే బిఎంఆర్ కనీసం 450 వరకు ఉండాలి. ఈ విధంగా వారి వారి బిఎంఆర్ రీడింగ్లను బట్టి రెమెడీల్ని సెలెక్ట్ చేసుకోవాలి. మరి విద్యార్థులకి ఎటువంటి రెమెడీలు కావాలి అనేది ఇప్పుడు చూద్దామండి. విద్యార్థులకు ఎటువంటి రెమెడీలు కావాలి? 1 రత్నధారణ. రత్నధారణ. 2 లాకెట్ యంత్రాలు. లాకెట్ యంత్రాలు. 3 చదువుకునే గదిలో మార్పులు. చదువుకునే రూమ్ లో మార్పులు. 4 ఆహారములో మార్పులు. 4 ఆహారములో మార్పులు. 5 కలర్ ఇన్ఫ్లుయెన్స్ రంగులు. 6 మిస్లేనియస్. ఈ విధంగా ఈ 6 రకాలైన రెమెడీలు విస్తృతంగా చర్చించి స్టూడెంట్స్ కి అప్లై చేసినట్లయితే వీరికి మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది. మొదటగా రత్నధారణ చూద్దామండి. రత్నాల గురించి చెప్పే ముందు వాటి వైబ్రేషన్ శక్తుల గురించి చెప్పాల్సి ఉంది. రత్నధారణపై చాలా పరిశోధనలు వివిధ దేశాల్లో జరుగుతున్నాయి. రత్న ప్రభావం శరీరంలోని జీవ వ్యాపారాలపై అంటే బయోలాజికల్ యాక్టివిటీస్ పై ఉంటుందనేది ఆల్రెడీ ప్రూవ్ అయిన విషయం. అదృష్టంపై ఉంటుందా ఉండదనేది ఇక్కడ ప్రస్తుతం మనకి. ఈ విధంగా నవరత్నాల వైబ్రేషన్ ఉంటుంది. ఈ పట్టిక చూడండి. రత్నం రంగులు, కాంతి కిరణాలు, వైబ్రేషన్, వక్రీభవన సూచిక. మాణిక్యం ఇది రెడ్ కలర్ లో ఉంటుంది.
76,600 వైబ్రేషన్ ఉంటుంది. 1.76 వక్రీభవన సూచన ఉంటుంది. ఇవి ఎలా పనిచేస్తాయి? ఒక వ్యక్తి యొక్క బిఎంఎస్ అనగా జీవాయస్కాంత స్పందనను బట్టి లెక్క వేసిన బరువు గల రత్నమును చేతికి తగిలేలా ధరిస్తే ఈ రత్నాలు వాటి వాటి వక్రీభవన సూచిక సాంద్రతను బట్టి కాస్మిక్ కిరణాలను చేతులకు అందజేస్తాయి. చేతి వ్రేళ్లలో ఆయా గ్రహాలకు చెందిన కాస్మిక్ స్పందన ఉంది. చిటికిన వేలు బుధునిది, ఉంగరపు వేలు రవిది, నడిమి వేలు శనిది, సూపుడు వేలు గురునిది, బొటన వేలు ప్రేమ, తర్కం, హేతు అనే మూడు మానసిక గుణాలకు చెందింది. అందుకే ఆక్యుప్రెషర్ వైద్య విధానంలో కూడా ఈ వేళ్లను తరచూ వాడతారు. ఈ వేళ్లలో పంచభూతాలు ఉంటాయి. బొటన వేలు అగ్ని, చూపుడు వేలు వాయువు, మధ్య వేలు ఆకాశం, ఉంగరం వేలు భూమి, చిటికిన వేలు నీరు. ఆయా పంచభూతాలను బట్టి కూడా రత్నాలను ఎంపిక చేసి ధరించవచ్చు. ఇది తర్వాత ఈ రత్నాలను ఎలా ఎంపిక చేయాలి, ఎలా క్యాలిక్యులేషన్ వేయాలి, ఎంత ధరించాలి అనేది ఒక ప్రాసెస్. ఇది తర్వాత మనం చెప్పుకుందామండి. ఇక రెండవది లాకెట్ యంత్రాలు. లాకెట్ యంత్రాలు ఇవి కూడా ఉపయోగించవచ్చు. బంగారంతో లాకెట్ చేయించుకొని మెడలో ధరించేందుకు వీలుగా 1/4 by 1/4 inches size గల యంత్రాలను తయారు చేయించుకోవచ్చు. మీకు కొన్ని యంత్రాలు ఇక్కడ చూపిస్తాను చూడండి. బుధ యంత్రం, దీని యొక్క మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం సాహ బుధాయ నమః. ఇది 2 లక్షల వరకు జపించాలి యంత్రం ముందు కూర్చొని. అలాగే సరస్వతి బీజ యంత్రం, దీని యొక్క మంత్రం ఓం ఐం, దీని జపం 5 లక్షలు. ఇక గురు యంత్రం, దీని యొక్క మంత్రం ఓం గ్రాం గ్రీం గ్రౌం బం బృహస్పతియే నమః. దీని యొక్క జప సంఖ్య 1,25,000. ఈ విధంగా లాకెట్ యంత్రాలను కూడా మనం ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక మూడోది చదువుకునే గదిలో మార్పులు. పరిశోధనలో రుజువైన విషయం ఏంటంటే మనిషి బ్రెయిన్ పై పసుపు రంగుకు చాలా మంచి ప్రభావం ఉన్నది. ఈ రంగు మనిషి బ్రెయిన్ పవర్ ని పెంచి మెదడులోని కణాల్ని చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. దీని సహాయక రంగు వయోలెట్ రంగు, అనగా వంకాయ రంగు లేదా ఉమ్మిత్త రంగు. ఇది కూడా బ్రెయిన్ కు సహాయపడుతుంది. అందువల్ల స్టూడెంట్స్ చదివే గదిలో తప్పనిసరిగా పసుపు, ఎల్లో రంగు గోడలకు వేయించాలి. కర్టెన్లు కూడా అవే రంగు ఉపయోగించాలి. వారు వాడుకునే పెన్నులు కూడా అవే రంగు వాడాలి. ఇలా విద్యార్థులకు టేబుల్, కుర్చీలు ఏ దిశలో ఉండాలంటే వారు కూర్చొని ముఖం ముందుగా ఈశాన్యం, ఉత్తరం, తూర్పు దిశలకు తిరిగేలా ఉండాలి. వారికి ఎదురుగా గోడలపై ఈ గుర్తు పెయింటింగ్ చేసో లేక అట్టపై రాయించో వేలాడదీసో ఏదో విధంగా ఉండాలి. విద్యార్థులు ఎదురుగా గోడలో బృహస్పతి యంత్రం పెడితే బాగుంటుంది. కోరిన విద్యలు సిద్ధించేలాగా చేయగల దైవం గణపతి. ఆయన ఫోటో గోడ మీద ఉంచాలి. ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా విద్యార్థులకు మంచి వాతావరణం సమకూరుతుంది. చదువుకునేటప్పుడు చెడు వాసనలు, ఘాటు వాసనలు పనికిరావు. అందువల్ల అగరబత్తీలు వెలిగించడం మంచిది. చదువు కొరకు ఒక గదిని ప్రత్యేకించి విడిచిపెట్టాలి. అలా మార్పులు చేస్తే విద్యార్థుల మార్కుల శాతంలో మార్పులు సంభవించి ఒక యావరేజ్ సెకండ్ క్లాస్ విద్యార్థి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవగలడు. అతని బయోమెట్రిక్ రేడియేషన్ పెరుగుతుంది, అంటే బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. కనుక ఆటోమేటిక్ గా బిఎంఆర్ పెరుగుతుంది. ఆ విధంగా బిఎంఆర్ పెరగటం, బ్రెయిన్ పవర్ పెరిగిందనడానికి నిదర్శనం. నెక్స్ట్, విద్యార్థుల ఆహారంలో మార్పులు. విద్యార్థుల ఆహారంలో మార్పులు. ఆహారంలో మార్పు చేయడం ద్వారా బ్రెయిన్ పవర్ ను పెంచవచ్చు. ఈ దిశగా శాస్త్రజ్ఞులు చేస్తున్న పరిశోధనలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. అధిక ఆమ్ల వృద్ధి చేసే ఆహారం అనగా కారం, ఉప్పు, మసాలాలు ఇవి మెదడును సరిగ్గా పనిచేయనీయవు. కొవ్వు కూడా మెదడును మాంద్యం చేస్తుంది. కాబట్టి కొవ్వు తగ్గించాలి. మాంసాహారం కన్నా శాకాహారమే మంచిది. సో పై విధంగా ఆహార పదార్థాలతో విద్యార్థులు నిత్య జీవితంలో తినే ఆహారం రూపొందించబడాలి. అప్పుడే వారికి బాగుంటుంది. ఇక మంత్రతంత్ర ప్రక్రియ. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత సరస్వతి సహిత బ్రహ్మ. ఈ చక్రాన్ని ఆశ్రయించి ఉండే అమ్మవారి పేరు కాకిని. కాకిని ధ్యానమునకు మూలమంత్రం ఓం ఐం హ్రీం కాం సోహాం స్వాధిష్టాన దేవతాై కాకిని సహిత బ్రహ్మ స్వరూపిణ్యై నమః. ఈ చక్రములో ప్రాణశక్తి సంచరించే కాలం 6:40 AM నుండి 1:20 PM వరకు ప్రాణశక్తి సంచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు రకరకాల చదువులకి రెమెడీలు ఏంటి ఇక్కడ ఇస్తున్నాను మీకు ఒక పట్టిక చూడండి. ఇంజనీరింగ్ సివిల్ కుజ బుధ వసుధా లక్ష్మి యంత్రాలు, ఇంజనీరింగ్ మెకానికల్ కుజ బుధ కేతు యంత్రమాలిక, ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ బుధ యంత్రం, ఇంజనీరింగ్ మెరైన్ కుజ బుధ చంద్ర యంత్రమాలిక, ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ కుజ బుధ శుక్ర యంత్రాలు. ఈ విధంగా ఇక్కడ లిస్టు మొత్తం కూడా మీకు ఇవ్వబడింది. సో ఇది అండి. ఈ విధంగా మనం astrology లో సాంప్రదాయ సిద్ధంగా గనక మనం ఈ విద్యలు, చదువులు, రెమెడీల గురించి వెళ్తే ఇంత హంగామా ఉంటుంది. అయితే ఈ హంగామా అంతా చేయగలిగేటువంటి ఆ పుణ్యాత్ములు, పురోహితులు, పుణ్యాత్ములు మనకి అందరికీ అందుబాటులో ఇప్పుడు లేరనేది సుస్పష్టం. కాబట్టి మనం ఈ విధంగా ఇంత కష్టపడి ఇన్ని యంత్రాలు, మంత్రాలు, శ్లోకాలు, ఆహార మార్పులు ఇవన్నీ చేసుకుంటేనే ఆ విద్యలో రాణింపనేది ఉంటుంది. అయితే మరి ఇప్పుడు ఇది అవసరమా అంటే అవసరం లేదు.
ఎందుకు చెప్పానంటే మీకు ఒకప్పుడు ఎలా ఉండేది, ఒక 100 సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అనేది మీకు చెప్పదలుచుకున్నాను ఇక్కడ. సో మరి ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు బాగా అడ్వాన్స్ అయ్యాం, ఇంత అవసరం లేదు, ఎవరో వచ్చి మనకు చేయాల్సిన అవసరం లేదు. మనం న్యూమరాలజికల్ గా అద్భుతమైనటువంటి అడ్వాన్స్ రెమెడీ ఉంది.
మరేం చేయాలి ఇక్కడ? అదే ఇప్పుడు చెప్పబోతున్నాను.
ఇక్కడ ఈ యొక్క విధిరాతని మార్చాలంటే ఒకే ఒక మార్గం, వారి యొక్క డెస్టినీ. డెస్టినీ అంటే విధే కదండి, డెస్టినీ అంటే విధే కదా. డెస్టినీ ఎంత? 5. ఇది మాత్రమే వీరి యొక్క తలరాతని మార్చగలదు. ఓకే, అయితే దీని యొక్క హార్మోనీస్ ఏంటి? 1 3 5 7. ఈ 1 3 5 7 ఈ నాలుగిటిల్లో ఒక్కటి మాత్రమే వీరి తలరాతను మార్చగలదు. ఏది ఆ ఒక్కటి? 1 by 1 చూద్దామండి. ఒకటి మార్చగలదా చూద్దామండి. సో ఒకటిని అప్లై చేయండి. 2 9 3 5 1 2 + 1 3 1 4 6. ఇది వచ్చింది కొత్త ప్యాటర్న్. ఇందులో 1 6 డెడ్ యాంటీ. సో ఇది హార్మోని అయినప్పటికీ పనికిరాదు. నెక్స్ట్ 3 తీసుకుందామండి. 3ని అప్లై చేద్దామండి. 2 3 5 3 6 8. ఇది వచ్చింది కొత్త pattern. So 3 8 dead anti, no use, ఇది కూడా కుదరదు. నెక్స్ట్ 5, 5ని అప్లై చేద్దామండి. 7 5 8 1. ఇక్కడ 7 1 డెడ్ యాంటీ, ఇది కుదరదు. నెక్స్ట్ 7 అప్లై చేద్దామండి, ఇది కుదరలేదు. 7 9 7 1 3. ఇక్కడ 7 1 డెడ్ యాంటీ, 7 3 డెడ్ యాంటీ, ఇది కుదరలేదు. చూసారా, ఇతని యొక్క డెస్టినీకి సంబంధించిన హార్మోనీలో ఉన్న ఒక్క డిజిట్ కూడా కుదరలేదు. అంటే ఇతనికి ఫస్ట్ మెథడ్ ద్వారా మనం నేమ్ని ఇవ్వలేము. ఫస్ట్ మెథడ్ ద్వారా మనం ఇతనికి నేముని ఇవ్వలేము. ఇప్పుడు ఈ పర్సన్ కి సెకండ్ మెథడ్ ద్వారా మనం నేముని ఇస్తాం.
ఎవరికి ఫస్ట్ మెథడ్ సాధ్యపడదంటే
ఎవరైతే ఎక్కువ నెగిటివ్తో జన్మిస్తారో వారికి సెకండ్ మెథడ్ సాధ్యపడదు.
అప్పుడు మనం సెకండ్ మెథడ్లోకి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం విద్యలో బాగుండాలంటే ఏమివ్వాలి అన్నది మన పాయింట్ కాబట్టి ఈ యొక్క ఫస్ట్ మెథడ్ సెకండ్ మెథడ్ పక్కన పెట్టి ఇతనికి ఏది సూటబుల్ అవ్వలేదు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఇప్పుడు ఒకరి ప్యాటర్న్ 6153 ఉంది. ఇందులో 61 డెడ్ యాంటీ కాబట్టి వీరికి 7.5 సంవత్సరాల నుంచి 22.5 సంవత్సరాల దాకా బాగుండదు. కాబట్టి ఇతనికి విద్య బాగుండదు. మరి ఇతనికి ఏం చేయాలి? ఓకే, ఇందాక పద్ధతిలోనే చూద్దామండి. ఇక్కడ వీరి యొక్క డెస్టినీ 3, దీని యొక్క హార్మోనీస్ 1 3 5 6 7 9. అంటే ఈ 1 3 5 6 7 9 లోని ఈ 6 డిజిట్స్ లో ఒక డిజిట్ ఇతనికి హెల్ప్ చేయాలి. అదేదో చూద్దామండి. ఫస్ట్ ఒకటి చూద్దామండి. 6 1 7 2 6 4. ఇది కొత్త ప్యాటర్న్. ఇక్కడ 7 4 డెడ్ యాంటీ, సో 1 నో యూస్, పనికిరాదు. నెక్స్ట్ 3 చూద్దామండి. 6 3 9 1 3 4 8 6. ఇది చూడండి, 9 4 8 6. 9 4 లో డెడ్ యాంటీ లేదు, అంటే వారి యొక్క విద్య బాగా కొనసాగుతుంది. అయితే 8 లో వచ్చేసి వీక్ నెంబర్ ఉంది, 6 లో కూల్ నెంబర్ ఉంది. మనకి విద్య బాగుండాలి కాబట్టి ఇది సరిపోతుంది. విద్య తర్వాత స్ట్రగుల్ ఉంది కాబట్టి మనకున్న 14 డైమెన్షన్లో ఇంకా వేరు వేరు డైమెన్షన్ని ప్రయోగించి వీటిని న్యూట్రల్ చేస్తాం. ఓకే, సో 3 1 ఓకే. నెక్స్ట్ 5 చూద్దాం. 6 5 11 2 6 1 8. ఇక్కడ 6 1 డెడ్ యాంటీ, సో 5 పనికిరాదు. నెక్స్ట్ 6 చూద్దాం. 6 6 12 3 7 2 9. 3 7 dead anti, 2 9 dead anti, so 6 పనికిరాదు. 7 చూద్దాం. 6 7 13 4 8 7 5 12 3 1. సో ఈ 2 8 3 డెడ్ యాంటీ, 7 పనికిరాదు.
సో 9 చూద్దాం. 9 చూస్తే పైయే వస్తాయి సేమ్. సో 6 1 డెడ్ అంటే ఇది పనికిరాదు. అంటే నేమ్ టోటల్ 3 ఒక్కటే పనికొస్తుంది. ఓకే, మరి 3లో పేరు రాదు కదా, మళ్ళీ దీనికి డబల్ డిజిట్ చూసుకోవాలి. 12, 21, 30, 39, 48 ఇలా ఉంటాయి. వీటిల్లో 12 బ్యాడ్ నెంబర్, 21 బ్యాడ్ నెంబర్, 39 అంటే 3 + 9 12 వస్తుంది బ్యాడ్ నెంబర్, 48 12 అంటే సో 30లో మాత్రమే వీరి పేరు పెట్టాలి. సో వీరి నేమ్ నెంబర్ 30. ఇలా 30లో పేరు పెడితే వీరికి విద్య బాగుంటుంది. ప్యాటర్న్ ఏమొచ్చింది 30లో పెడితే మనకి 9 4 8 6. సో 30 సంవత్సరాల వరకు విద్య బాగుంటుంది, లైఫ్ లో సెటిల్ అవుతారు, వివాహం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చే వీటికి సంబంధించి ఇప్పుడు ఈ నేమ్ పెట్టడం అనేది ఒక డైమెన్షన్. ఇక మిగతా 13 డైమెన్షన్ అప్లై చేస్తే ఇవి ఆటోమేటిక్ గా న్యూట్రల్ అయ్యి మంచి రైజింగ్ లో వీరి యొక్క లైఫ్ అనేది ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్, విద్య బాగుండాలంటే. ఇక రెండో పాయింట్ ఏంటి, సెకండ్ పాయింట్ ఏంటి? ఇదంతా వీడియో చూశాక మీకు ఒక డౌట్ వస్తుంది. ఇలాంటి పర్సన్ మీరు ఎక్కడన్నా చూసుంటారు, అతని విద్య చాలా సవ్యంగా సాగుతూ ఉంటుంది, అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మరి ఇప్పుడు నేను చెప్పా కదా ఉంటుందని, మరి ఎందుకు లేదు? ఇదే రెండో పాయింట్. అదేంటంటే వీరి ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఆ పీరియడ్ లో బలంగా పాజిటివ్ ఉంటే, బలంగా పాజిటివ్ అంటే ఏంటి, వీరి నాన్నగారు ప్యాటర్న్, వీరి నాన్నగారు ప్యాటర్న్ 5 4 9 9. వీరి అమ్మగారి ప్యాటర్న్ 3 1 5 9. వీరి యొక్క సిస్టర్ లేదా బ్రదర్ యొక్క ప్యాటర్న్ 1 5 5 2. ఇది వీరి ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ప్యాటర్న్ అనుకుందామండి. వీళ్ళందరికీ ఎలా ఉంది? ఇప్పుడు ఇతని యొక్క వయసు 42 అనుకోండి, ఈమె వయసు 40, ఈమె వయసు 10 అనుకోండి. ఓకే, ఇప్పుడు ఇతని వయసు 12 అనుకోండి. ఇప్పుడు ఇతనికి ఇక్కడ 7.5 నుంచి 22.5 బాగోదు, అంటే 7 to 22 అనుకుందాం. 7 అంటే ఇప్పుడు ఇతను గనక ఇతను 7 ఏళ్ల వయసు అంటే ఇప్పుడు ఇతని వయసు ఎంత ఉంటది అంటే 20వ సంవత్సరంలో పుట్టాడు అనుకోండి. ఇతను 20వ సంవత్సరంలో పుట్టాడు అనుకోండి. ఇతని యొక్క 27వ సంవత్సరం నుంచి 42వ సంవత్సరం వరకు బాగోదు. ఇప్పుడు ఇతనికి 27 వస్తే తండ్రికి ఎంత వస్తుంది అంటే ఇతని 20వ సంవత్సరం, ఇతని యొక్క 20వ సంవత్సరంలో పుట్టాడు. మరి ఇతనికి 27 వస్తే తండ్రికి ఎంత వస్తుంది? 47 to 62. ఇది ఈ టైములో కొడుక్కి ఇలా ఉంటది. ఓకే, ఇప్పుడు ఇతని యొక్క 47 to 62 ఎక్కడుంది? ఇక్కడుంది. ఈ ప్యాటర్న్ చాలా సూపర్ గా ఉంది. అంటే ఎలాంటి డెడ్ యాంటీ లేదు, కూల్ నెంబర్ లేదు, వీక్ నెంబర్ లేదు. ఇది కొడుకుకు ఉపయోగపడుతుంది. కొడుకు యొక్క ప్రజెంట్ పరిస్థితి వీక్ గా ఉన్నప్పటికీ తండ్రి యొక్క ఆ పరిస్థితి కొడుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ అతనికి డిస్టర్బెన్స్ ఉండాల్సిన టైంలో కూడా ఎందుకు డిస్టర్బెన్స్ ఉండదంటే అదృష్టవశాత్తు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో పర్ఫెక్ట్ ప్యాటర్న్ ఉంది కాబట్టి. ఒకవేళ పర్ఫెక్ట్ ప్యాటర్న్ లేకపోయినా ఇతని ఒరిజినల్ ప్యాటర్న్ వచ్చేసి 6164 అనుకోండి, అప్పుడు ఇతనికి కూడా ఈ వయసు 47 to 62 ఇబ్బందిగానే ఉంటది. అయితే ఇతను నేమ్ కరెక్షన్ చేసుకొని ఈ ప్యాటర్న్ లోకి వచ్చాడు అనుకోండి, తండ్రి నేమ్ కరెక్షన్ చేయించుకొని ఆల్రెడీ ఆ ప్యాటర్న్ లోకి వచ్చాడు అనుకోండి, అది కొడుకు హెల్ప్ అవుద్ది. సో ఇది రెండో పాయింట్. ఈ రెండు పాయింట్లు కనుక అప్లై చేస్తే చాలా సింపుల్ గా ఆ వ్యక్తి, ఆ బాబు యొక్క ఎడ్యుకేషన్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, క్రితం వీడియోలో చెప్పిన astrology బేస్ లో యంత్రాలు, స్టోన్లు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మన పిల్లవాడికి ఎడ్యుకేషన్ ఇంక్రీజ్ చేద్దామా, లేకుంటే అడ్వాన్స్ టెక్నాలజీని న్యూమరాలజికల్ గా ఉపయోగించి సునాయాసంగా ఆ పిల్లాడి యొక్క ఎడ్యుకేషన్ కెరియర్ ని పెంచుదామా అనేది మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్ తో మరో వీడియోలో కలుసుకుందామండి.